కొబ్బరి ఉండలను ఇష్టపడిన వారంటూ ఎవరైనా ఉంటారా? మొన్న శ్రావణ శుక్రవారం రోజు దేవుడికి అయితే పూజ చేసాము. పూజ చేసిన రోజు కొబ్బరికాయలు దేవుడి మూల పెట్టాం కదా, సో అవైతే మిగిలిపోయాయి. దాంతో అయితే ఏదైనా చేద్దామని చెప్పి వెంటనే కొబ్బరి లడ్డూలు చేసుకుందామని చెప్పి అనుకున్నాము. కొబ్బరి ఉండలు అంటే ఆబ్వియస్లీ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఇంకా చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాము, మళ్ళీ అలాగే ఒకసారి ఇంట్లో చేసుకొని తిందామని చెప్పి కొబ్బరి ఉండల కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొబ్బరి ఉండలు చేయడం అయితే నాకు కూడా రాదనమాట. సో యూట్యూబ్ ఛానల్లో చూశాను వీడియోస్లో, కొన్ని వీడియోస్లో చూసి ఇది ఎలా ప్రిపేర్ చేద్దామని చూసి అలా అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాం ఎలా వస్తాయి ఏంటనేది. ముందైతే నేను కొబ్బరికాయని ఇలా తీసుకొని మెత్తగా తురుముకున్నాను అనమాట. తురిమేసిన తర్వాత ఆ కొబ్బరి కూర ఉంటుంది కదా, ఆ కూర మొత్తం పిండేశాను కొబ్బరి పాలు వచ్చేలాగా. తర్వాత నేను ఏ కప్పుతో అయితే కొబ్బరి కూర తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పులు బెల్లం అయితే తీసుకున్నాను. సో బెల్లంలో లైట్గా వాటర్ వేసి ఇలా గ్యాస్ మీద పెట్టి కొంచెం వేడి చేస్తున్నాను అనమాట, ఇది పాకం వచ్చేంత వరకు. ఇంక ఇది బాగా కలుపుకున్నాక ఇది తీగ పాకం వచ్చేంత వరకు ఉంచాలంట. సో తీగ పాకం వస్తుందని ఎలా తెలుస్తుందంటే మనం చేతిలో కొంచెం పట్టుకొని ఇలా తీస్తే అది తీగ చేతికి తీగలా వస్తుందనమాట. సో అలా వస్తే తీగ పాకం వచ్చినట్లంట. ఇంకా అలా రాగానే మనము కొబ్బరి తురుము తురిమింది ఉంది అది మొత్తం అందులో వేసేయాలి. పాకంలో వేసి కాసేపు ఇంకా అలాగే ఉడికించాక ఇంకా దాంట్లో వచ్చేసి కొంచెం ఇలాచి పౌడరు, నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూను నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకొని అంటే ఎంత అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉందనుకో 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. వేసుకొని ఇది మంచిగా కలిపి పెట్టుకోండి. దగ్గర అయ్యాక వేడి వేడిగా ఉన్నప్పుడే ఉండలు చేసుకోవాలంట. ఇంకా నేను ఇవి దించి ఉండలు చేస్తే ఎలా వచ్చాయని చూడండి. ఆ వేడి వేడిగా దించి సేమ్ వాళ్ళు ఎలా చెప్పారో అలానే ఉండలు అయితే చీల్చాం కొబ్బరి లడ్డూలాగా. చుట్టేశాక నైట్ కొంచెం బాగానే ఉన్నాయి, కొంచెం లైట్ గట్టిగా అయితే ఉన్నాయి. ఓకే కదా, ఇలాగే ఉంటాయి, ఇంకా గట్టిగా అవ్వని చెప్పి అలాగే చేసి మార్నింగ్ లేసి బాక్స్లో వేసి కప్పు తీసి చూస్తే అస్సలు కిందకేసి కొట్టినా ఊడట్లేదు, అంత గట్టిగా ఉన్నాయి ఉండలు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆ ఉండల పైన అయితే అప్పటికి చూద్దామని చాకు పెట్టాను. చాకు పెట్టి కూడా తీస్తున్న అస్సలు చాకు కూడా లోపలికి వెళ్ళట్లేదు, అంత గట్టిగా అయిపోయి ఉండలు. ఇంక ఇవి దేనికి పనికిరావు అనమాట, అంత గట్టిగా అయిపోయాయి. సో ఈ వీడియో నేను ఎందుకైతే అప్లోడ్ చేస్తున్నానంటే ఇలా నాలా ప్రయోగాలు చేసి ఏవైనా వేస్ట్ చేసుకోవద్దు మీ టైం అని చెప్పి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఫైనల్లీ వీడియో చూసారు కదా, ఒకవేళ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.